Hi friends, welcome to my channel. Friends, మీరందరూ బాగున్నారని కోరుకున్నాం. ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు ఏం లేదు గారు రోడ్డు పని అయితే చేస్తున్నాం అనమాట. ఇంటి దగ్గర బండి అయితే ఇంట్లో పోనీకైతే ఇబ్బంది అయిపోయింది, మట్టి మట్టి అనమాట. రోడ్డు అయితే లేదు మాకు, మట్టి మట్టి వర్షం వచ్చిన బుదర బుదర అయితే అనమాట. అందుకోసమే ఏం చేస్తున్నామంటే ఇక ఇక్కడ బండి ఎక్కడానికైతే సిమెంట్ అయితే కలుపుకుంటున్నాం అనమాట. ఇంటి ముందర వర్షం వచ్చినప్పుడు ఇంట్లోకి అయితే నీళ్ళు వస్తాయి అనమాట చాలా వరకు. అందుకోసం అయితే ఇక ఇంటి ముందు కొద్దిగా సిమెంట్ లైట్గా అయితే వేసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, వీడియో అయితే చూడండి, నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి.
ఏ మూడు
కంపల్సరీ మనోడైతే గంప పట్టుకొని వచ్చినాడు బయటకి. ఇంకా సిమెంట్ అయితే కలుపుకోవాలన్నమాట. ఉసుకగా రెడీ పెట్టుకున్నామే. ఇది ఇంత అది ఇంతే వాటర్ చల్లిన కాడ మాత్రమే అనమాట వేసుకునేది. ఇంట్లోకి అయితే ఉసుకొస్తుంది. అట్లా తిరగలన్నప్పుడు ఇట్లా తిరగలన్నప్పుడు మొత్తం అంతా ఇంట్లోకే గలీజ్ చేస్తుంది అనమాట.
పోతావా? ఏ
నీళ్ళు వస్తే కూడా, వర్షం వస్తే కూడా నీళ్ళు కూడా ఇంట్లోకి వస్తాయి అనమాట. అందుకే కొంచెం అయితే నీళ్ళు రాకుండా హైట్ వేస్తున్నాం అనమాట.
పూసాడు పనికి
కూస కూడా వచ్చాడు,
గుడిసికాడ ఎవడు ఏమండు కాబట్టి పోతున్నారు. కుక్కలు చూస్తే ఎట్లా మనకి టేబుల్ కూడా ఏమో ఒకటేస్తుంది.
ఆకలిగా ఉంటుంది.
ఉంటుంది దానికి వస్తుంది.
వాళ్ళ అమ్మ లేకుంటా కదా
తల్లి పాలు ఇచ్చాక తల్లి దూరం అయితే ఇబ్బంది అబ్బా.
మా మన దానికి దూరం అయినా ఏం బాధపడవు మనకి, ఎందుకంటే మనం అన్నం పెట్టుకుని వస్తున్నాం. అమ్మమ్మ దాని తెలియదేమమ్మ, ఈ పూసగాడు కూడా కుక్క కొట్టింటే ఇంకా ఆ కుక్క తెలియలేదు, ఎక్కడో పారిపోయేదే.
పెట్టు మిక్సింగ్ ఉంటారు బాబు. ఇట్రా ఇదికురా ఇదికురా నీట్ పెట్టు.
మనోడైతే ఫుల్ పని చేస్తున్నాడు అనమాట. మాల కలిపేకి ఫుల్ అయితే కష్టపడుతున్నాడు.
మాల అయితే మొత్తం అంతా కలుపుతున్నాడు అనమాట. కలిపితే మాల కలిపి వాటర్ నీళ్ళు వేసుకోవాలా. సిమెంట్ అయితే వేసినాడు దాంట్లోకి. సిమెంటు మాల అంతా ఒకసారి రెండు సార్లు పల్టీలు కొట్టిస్తే సిమెంట్ అంతా కవర్ అవుతుంది అన్నమాట. కవర్ అయిపోయిన తర్వాత మనం దాంట్లోకి అయితే వాటర్ పోసుకోవాలన్నమాట. చూడండి ఒకసారి ఎట్లయితే. ఫ్రెండ్స్, కొత్తగా చూసినైతే మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అప్ప, మాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వీడియోలు అయితే ఉన్నాయి, చూసి లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తిగా చూడండి.
బ్లాకీ.
ఫ్రెండ్స్, ఉసుక అయితే దాన్ని ఏమంటారు, బీపీ అంటారు అన్నమాట. దాన్ని బీపీ ఉసుక, బీపీ అంటారు దాన్ని. సో అదైతే డస్ట్ అనమాట. నేనైతే బీపీ అనుకున్నాను, దాని బీపీ పేరు తెలియదు అనమాట, అందుకే డస్ట్. మనం ఇట్లయితే ఇంక ఇప్పుడు మొత్తం అంతా కలుపుకోవాలన్నమాట. ఇంకా కలుపుతున్నాడు మొత్తం. ఇంకా ఉసుక వేసేది సిమెంట్ వేసేది సరిపోయేది పని. ఫ్రెండ్స్, ఎట్లా కలుపుతున్నాడు ఒకసారి చూడండి. మరి అన్న అయితే ఫాస్ట్ వర్క్ చూద్దాం. మాల అయితే ఇట్లా కలుపుకోవాలన్నమాట. బాగా మాల కలుపుకుంటే ఉసుక బీ ఉసుక తర్వాత వచ్చేసి డస్ట్ మొత్తం అంతా కలిసిపోతుంది. అందులో మళ్ళీ దాంట్లో సిమెంట్ అనమాట. ఈ రకంగా అయితే మొత్తం అంతా మాల ఒక రౌండ్ అయితే పల్టీలు కొట్టించుకోవాలన్నమాట. మొత్తం పూర్తిగా అయితే మొత్తం పూర్తిగా కలిసిపోతే బ్లాక్ అవుతుంది అప్పుడు అనమాట మాలంతా. మళ్ళీ ఇంకోసారి ఒక రౌండ్ అట్లా వేసుకొని మధ్యలో తొగ్గు చేసుకొని వాటర్ వేసుకోవడానికి అనమాట.
లాక్ ట్రై చేసేదాన్ని, లాక్ ట్రై చేసేది
అది ఎన్ని అనుకుని నేను చెప్తాను.
ఆడే గేమ్లో కొడుకున్నా.
గప్పన అంతే అందరూ ట్యాప్ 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 ఇంట్లో ట్యాప్ తీసుకుంటారు.
కట్ చేసి
తెస్తా ఓపిక.
అంతే ఎన్ని చేస్తా ఫ్లోర్ ట్యాప్ తీసుకుంటాం కజ్జి
ఆఫ్ చేస్తుంది. లాక్ చేస్తుంది.
ఇంకా నిలబట్టాలి
చరణ్
ఏ ఏం చేసాలే?
మీ నాయన చెప్పా
చూడే
మాట రాకీ విలాక్స్ కాదు, Rakhi Vlogs thirty three, Rakhi Vlogs thirty three. ఇది.
ఇది ఫ్రెండ్స్. ఇట్లా ఏమంటే మట్టి లోపల రాకోకున్నట్లు ఇంటి ముందర కొద్దిగా సిమెంట్ అంతే
కట్ చేస్తున్నాడు.
ఫ్రెండ్స్. ఈ రకంగా అయితే చేసుకుంటే ఇంట్లోకి అయితే మట్టి అయితే రాదనమాట. కొద్దిగా ఏం బుదర గిదర అయితే ఉండదు అనమాట, కొద్దిగా నీట్గా ఉంటుంది.